మన దేశంలో పత్రికలకు ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. కాలం మారుతోంది, అందుకు తగ్గట్లుగా సమాచారం చేరవేసే సాధనంగా మారుతోంది. కానీ పత్రికలకున్న ఆదరణ ఎప్పటికీ చెదిరిపోదు. భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో పత్రికా, మీడియా రంగాలకు ప్రత్యేక స్థానముంది. స్వాతంత్ర్యోద్యమ సమయంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడటంలో, ఉద్యమకారులను సంఘటితం చేయడంలో ఇవి ముఖ్య భూమిక పోషించాయి. ఎంతోమంది ప్రముఖులు స్వతంత్రంగా పత్రికలను నడిపి ఉద్యమాలను ఉర్రూతలూగించి దేశానికి స్వేచ్ఛా వాయువులను ఊదారు. ప్రస్తుత కాలంలోనూ పత్రికలు, మీడియా రంగం ప్రజలకు నిజమైన వార్తలను అందిస్తూ విశ్వసనీయతను మెరుగుపరుచుకుంటూనే ఉన్నాయి. మన దేశంలోని స్వేచ్ఛాయుత, బాధ్యతాయుత పత్రికలను గౌరవించుకునే ఉద్దేశంతో ఏటా నవంబర్ పదహారున జాతీయ పత్రికా దినోత్సవంగా నిర్వహిస్తారు. ఉన్నత పాత్రికేయ ప్రమాణాలను కాపాడటం, జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సవాళ్లను గుర్తించి వారిని గౌరవించడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇదే రోజున ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తన కార్యకలాపాలను ప్రారంభించింది. ఉన్నత ప్రమాణాలను పత్రికా వ్యవస్థ కొనసాగించడమే కాకుండా ఏదైనా ప్రభావం లేదా బెదిరింపులకు లోనవ్వకుండా చూసుకోవడానికి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పనిచేస్తోంది. ఈ ఏడాది జాతీయ పత్రికా దినోత్సవం ఇతివృత్తం పెరుగుతున్న తప్పుడు సమాచారాన్ని అరికట్టి పత్రికా విశ్వసనీయతను కాపాడటంపై దృష్టి సారించింది. అయితే పత్రికలు, మీడియా రంగం ప్రస్తుతం అనేక సవాళ్లను కూడా ఎదుర్కొంటున్నాయి. సోషల్ మీడియాలో నకిలీ సమాచారం, అపోహలు వేగంగా వ్యాపించడం ప్రజాస్వామ్య చర్చలకు కొత్త సవాళ్లను సృష్టిస్తున్నాయి. జర్నలిస్టులపై బెదిరింపులు, కొన్నిసార్లు దాడులు కూడా స్వేచ్ఛ పట్ల ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. పత్రికా స్వేచ్ఛను కాపాడటం అంటే ప్రజాస్వామ్యాన్ని బలపరచడం, నిష్పక్షపాతంగా పనిచేయడం, ప్రజలు నిజమైన సమాచారాన్ని కోరుకోవడం, ఇవన్నీ కలిసి ప్రజాస్వామ్యానికి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందిస్తాయి. అందుకే పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించకుండా ఉండే పరిస్థితులను కల్పించినప్పుడే ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా ఉన్న ఈ రంగం మరింత మెరుగ్గా పనిచేయగలుగుతుంది. జాతీయ పత్రికా దినోత్సవం ఈ విలువలను గుర్తు చేస్తూ జర్నలిజం భవిష్యత్తు బలంగా, స్వేచ్ఛగా, బాధ్యతాయుతంగా ఉండేలా చూస్తుంది.